హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి ఆరో తారీఖు గురువారం రోజున మేషరాశి వారి జీవితంలో గమ్యాన్ని చేరబోతున్నారు. అయితే మేషరాశి వారు ఎక్కడున్నా తప్పకుండా ఈ వీడియోను పూర్తిగా చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క ఎవరైతే ఉన్నారో చాలా తెలివి కలిగినటువంటి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తెలివి అధికంగా ఉంటుంది. తెలివితేటలతో కూడుకున్నటువంటి రాశి ఏదైనా ఉందా అంటే అది మేషరాశి అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క తెలివితేటలే వీరి పెట్టుబడులు, అంటే వీరి పెట్టుబడులని చెప్పుకోవచ్చు. వీరి తెలివితో ఏ చిన్న అవకాశం ఎదురైనా తప్పకుండా సద్వినియోగాన్ని చేసుకుంటారు. అలానే తెలివితేటలతో వీరు అత్యంత గొప్ప స్థాయికి కూడా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక మేషరాశి వారు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. అలాగే అత్యంత ఓర్పు సహనం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన అది పూర్తి మీ లైఫ్ని స్పాయిల్ చేయవచ్చు. కనుక వీరు తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. కొద్దిగా మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా ఒక పరిష్కారం లభిస్తుంది. కానీ మీరు మేషరాశిలో జన్మించిన వ్యక్తుల్లో కొంతమంది తెలివిగా ఆలోచించడం మర్చిపోతారు. తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోరు. అంటే ఆలోచించకుండా ఆచితూచి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వలన అనేక రకాల నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు సమాజంలో కూడా ఏలా చేయడం వలన వీరికి కొద్దిగా చెడు ఎదురవుతుంది. కానీ వీళ్ళు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా ఆకలితో ఉంటే తప్పకుండా అన్నం పెడతారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. డబ్బు సహాయమైనా మాట సహాయమైనా సరే ఇంకా ఎలాంటి సహాయం చేయాలనుకున్నా ఈజీగా చేసేస్తారు. అంటే ముఖ్యంగా వీరు స్నేహితులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్నేహితులకి ఏ చిన్న ఆపద వచ్చినా అవసరం వచ్చినా ఆదుకోవడానికి చాలా ముందుంటారు మేషరాశి వారు. అంతేకాదు కానీ వీరు స్నేహం అనే అతిగా చేస్తూ ఉంటారు. అంటే కొత్త పాత అనే తేడా లేకుండా అందరితో ఒకేలాగా స్నేహం చేస్తారు. వీరు తెలుసుకోవాల్సినటువంటి కొత్త విషయం ఏంటంటే నూతనంగా మీ జీవితంలోకి వచ్చి మీకు నూతనంగా పరిచయమైన స్నేహం చేస్తున్న వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వ్యక్తులు ఎలా ఉంటారో మీకు తెలియదు. కానీ మీ అంటే మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి నూతన స్నేహాలు అంతగా కలిసి రావని చెప్పుకోవచ్చు. నూతనంగా స్నేహం చేసినటువంటి వ్యక్తులు వీరిని హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయడానికే ప్రయత్నిస్తారు. అలానే వీరికి ఉన్నటువంటి అంటే సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గౌరవం ఉంటుంది కదా, దానిని పాడు చేయడానికే ఎక్కువగా చూస్తూ ఉంటారు. కానీ వారు బయటకి అలా కనిపించరు, కానీ వారి యొక్క లోపల మాత్రం అలాగే ఉంటుంది. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని వారు చాలామంది ఉన్నారు. మీరు ఎలా అయితే ఎదుగుతున్నారో అంత పడేయడానికి కూడా చూసే వ్యక్తులు అధికంగా ఉన్నారు. అలా దానికోసమని ఏ చిన్న అవకాశం దొరికినా సద్వినియోగం చేసుకుంటారని చూస్తుంటారు. తద్వారా మీరు అంటే మేషరాశి వారు ఏ విషయాలను కూడా నూతనంగా పరిచయమైనటువంటి స్నేహాలతో మీరు చెప్పుకోకూడదు. అంటే స్నేహితులతో మీరు చెప్పుకోకూడదు. నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తులకి పొరపాటున కూడా మీ యొక్క రహస్యాలను చెప్పకూడదు. ఇక మేష కష్ట సుఖాలను కూడా వారితో పంచుకోకూడదు. అలా పంచుకుంటే మాత్రం వారు మీ కష్టాన్ని తగ్గించకపోగా ఇంకా పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక పొరపాటున కూడా మీరు నూతనంగా పరిచయమైనటువంటి స్నేహితులతో అధికమైనటువంటి సన్నిహిత్యం పనికిరాదు. అలానే మీకు మంచి చేసేవారిని దూరం చేయాలని చూస్తూ ఉంటారు. మీకు మంచి చేసేవారిని దూరం చేసి మిమ్మల్ని ఒంటరిని చేసి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే సమాజంలో మీకు ఇలా మంచి పేరు ఉండడం అనేది కొంతమంది తీసుకోలేకపోతూ ఉంటారు. ఇక మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఈ విషయాలను జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో, ఏదైతే కోరికలు పెట్టుకున్నారో ఆ కోరికలకు అంటే అతి త్వరగానే చేరుకుంటారు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క గ్రహానుచార ఫలితం చూసినట్లయితే లేదా మీ గోచార ఫలితాలను పరిశీలించినట్లయితే కనుక అతి త్వరగానే మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. ఏవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో, ఏదైతే గమ్యాన్ని చేరాలని అనుకుంటున్నారో అది తప్పకుండా చాలా త్వరగానే చేరుకుంటారని చెప్పుకోవచ్చు. అతి త్వరగానే మీ లక్ష్యాలను అంటే చేరుకుంటారు, గమ్యాలను చేరుకుంటారు. దానికోసమని మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది కూడా. అంటే మీరు పెట్టుకుంటున్నటువంటి లక్ష్యాలను చేరుకోవడం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతుంటారు. మీ యొక్క లక్ష్యాన్ని చేరే రీతిలో ఎన్నో రీతిలో సమస్యలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అస్సలు ఆరిపోరు, వెనకడుగు వెయ్యరు. ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతారు. వ్యాపార రంగంలో ఉండేవారికి మునుపటి కంటే కూడా ఎక్కువగా లాభాలు వచ్చే విధానాలు కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ఈ నూతనంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయవచ్చు. కానీ మీరు ఇన్వెస్ట్ అధిక మొత్తంలో అంటే అధిక మొత్తంలో డబ్బుని ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఆచితూచి ఆలోచించవలసి ఉంటుంది. తప్పకుండా డబ్బును మీరు అధిక మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఆలోచించవలసి ఉంటుంది. అంతేకాదు నీ మీ యొక్క గమ్యాలను చేరుకోవాలంటే హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత కష్టపడితే అంతకు మించినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత వలన మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. గ్రహచారాల అనుకూలంగా ఉండటప్పటికీ కష్టపడితేనే ప్రతిఫలం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం కోసం ఎదురు చూసినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది, శుభదాయకంగా ఉంది. అలానే ఈ సమయంలో నూతనంగా అంటే ఉద్యోగం చేస్తున్న వారిని కూడా వారి పనితీరుని మెచ్చి వారి పై అధికారులు ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అంకిత భావంతో చేసేటువంటి మీ పని, అలానే వినూత్న దా అంటే వినూత్నంగా తయారు చేసేటువంటి మీ యొక్క పనితీరు, అంకిత భావంతో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీరు ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నారో ఆ లక్ష్యం వైపు అడుగులు వేయాలి అంటే తగిన కష్టం తప్పనిసరి అవసరం. కష్టంతో పాటు అంకిత భావం, అంకిత భావంతో పాటు శ్రమ కూడా చాలా అవసరం. అలానే క్రమశిక్షణ కూడా చాలా అవసరం. వీటిని గుర్తుపెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని మీ యొక్క లక్ష్యాలను చేరుకోవాలన్నటువంటి తపనతో తగినటువంటి కష్టపడుతూ ముందుకు సాగిపోతే ఇక మీకు ఎలాంటి సమస్య ఉండదు. అలానే అన్నదానం, పేదలకి అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం, తోచిన సహాయాన్ని చేయటం, ఇలాంటివి చేయటంతో పాటు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మీరు ఒక పెట్టు పెట్టుకున్నటువంటి లక్ష్యాలు ఏవైనా కావచ్చు, గమ్యాలు కావచ్చు, వాటిని అతి సులువుగా చేరుతారు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఫిబ్రవరి ఆరో తారీఖున ఎలా ఉంటుందనేది. గ్రహచారం అనుకూలంగా ఉంటుందా, అసలు గోచార ఫలితాలు పరిశీలించినట్లయితే అతి త్వరగా మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. ఏవైతే లక్ష్యాలు పెట్టుకున్నారో, ఏదైతే గమ్యాన్ని చేరాలని అనుకుంటున్నారో అది తప్పకుండా చాలా త్వరగానే చేరుకుంటారని చెప్పుకోవచ్చు. అతి త్వరగానే మీ లక్ష్యాలను సా అంటే చేరుకుంటారు, గమ్యాలను చేరుకుంటారు. దానికోసం అని మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది కూడా. అంటే మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాలను చేరడం కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. మీ యొక్క లక్ష్యాన్ని చేరే రీతిలో ఎన్నో రకాల సమస్యలు వచ్చినా.